నమస్కారం, అక్షరలిపికి స్వాగతం. మనం ఈరోజు మందకృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడుకుందాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంఘ స్థాపకుడు వరంగల్ జిల్లా హంటర్ రోడ్డు శాయంపేటలో జన్మించారు. పద్నాలుగు మంది యువకులతో ప్రారంభమైన దండోరా ఒక చిన్న గ్రామం ఈదుమూడి, ప్రకాశం జిల్లా నుండి మొదలై రాష్ట్రంలో ఉన్న ప్రతి మాదిగ గూడెంలో దండోరా జెండా ఎగిరే విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ కృషి చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్ అన్నీ కూడా పెద్ద మొత్తంలో ఒక సామాజిక వర్గం అనుభవిస్తుందని, మిగతా సామాజిక వర్గాలైన మాదిగ మాదిగ ఉపకులాలకు విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలలో స్వాతంత్రం వచ్చి దాదాపు యాభై ఏళ్ళు అన్ని రంగాలలో వెనుకబడి ఉన్న కులం మాదిగ కులం అని చెప్తూ మాకు కూడా అన్ని రంగాల్లో సమానమైన అవకాశాలు కావాలంటూ నినదిస్తూ ముందుకు రావడం జరిగింది. మాదిగ దండోరా మాదిగ రిజర్వేషన్ల పోరాట సమితి ఎంఆర్పిఎస్ మాదిగ మాదిగ అనుబంధ కులాలు తేదీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఈదుమూడి గ్రామం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఇరవై మంది యువకులతో ఏర్పడిన ఎస్సీ రిజర్వేషన్ ఎస్సీ కులాల జనాభా నిష్పత్తి ప్రకారం విభజించి దళితుల్లో అత్యధికంగా వెనుకబడిన కులాలకు న్యాయం చేయాలనే డిమాండ్తో దండోరా ఉద్యమం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముందుకు వచ్చింది. అణగారిన కులాల ఆత్మగౌరవం, సమన్యాయం, పంపిణీ విలువల కేంద్రంగా బయలుదేరిన దండోరా ఉద్యమం అనతి కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలమైన ఉద్యమ సంస్థగా ఎదిగి అణగారిన కులాల గొంతుకలుగా నిలిచింది. ఒక ప్రవాహంగా ప్రజాక్షేత్రంలో దండోరా ఉద్యమం తెచ్చిన కొత్త చైతన్యం అనేక ప్రజా ఉద్యమాలకు ఆదర్శంగా నిలిచింది. ఉదాహరణకు రాష్ట్రంలో వచ్చిన దోలు దెబ్బ, నగరబేరి, చాకిరేవు దెబ్బ, తుండుం దెబ్బ మొదలైన దళిత బహుజన కులాల ఆత్మగౌరవం, హక్కుల పోరాటాలు దండోరా స్ఫూర్తితో వచ్చాయి. దండోరా ఉద్యమం తెచ్చిన కొత్త ప్రశ్నలు, పోరాట రూపాలు, విలువలు అప్పటికే నిర్మాణమైన దళిత ఉద్యమ అవగాహన పరిధిని తాత్వికంగా విస్తృతపరిచింది. ప్రభుత్వాలను సైతం దిగివచ్చే విధంగా నిర్మాణమైన దండోరా ఉద్యమం ఇతర రాష్ట్రాల్లో వచ్చిన మాంగ్ మహారాష్ట్ర, అరుంధతీయ తమిళనాడు, మాదిగల కర్ణాటక ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి చైతన్యాన్ని అందించింది. మొత్తం పైన దేశంలో సరికొత్త చర్చను పెట్టిన పెట్టి కుల నిర్మూలన, పూలే అంబేద్కర్ ఉద్యమాలు నేడు దళితుల్లో అత్యధికంగా వెనుకబడిన ఎస్సీ కులాల అనుభవం, హక్కులు, వాటాల పునాదిగా నిర్మాణం కావాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. ఆంధ్రప్రదేశ్ దళితులలో జనాభా పరంగా డెబ్బై శాతం ఉన్న మాదిగ మాదిగ ఉపకులాలకు పది శాతం రిజర్వేషన్ల ప్రయోజనాలు అందితే ముప్పై శాతం ఉన్న మాలలకు మిగతా తొంభై శాతం అందుతున్నాయి. దళితుల్లోనే ఒక వర్గం మరో వర్గ ప్రయోజనాల్ని సొంతం చేసుకుంటుంది. ఈ సమస్యను పరిష్కరించాలి. అన్యాయం పాలైన వర్గానికి న్యాయం జరగాలి. బీసీలలో ఏబీసీడీ వర్గీకరణ వల్ల ఎవరి వాటా వారు అనుభవించగలుగుతున్నారు. వర్గీకరణతో బీసీల్లో చీలిక రానప్పుడు ఎస్సీలో వర్గీకరణ జరిగితే చీలిపోతారని ఎలా అంటున్నారు? షెడ్యూల్ కులాల్లో మాదిగల కంటే వెనుకబడిన వారు కూడా ఉన్నారు.
రెల్లి, పైడి, పాకితో పాటు చాలా ఉపకులాలు ఈ యాభై ఏళ్ల కాలంలో రిజర్వేషన్ ఫలాలు ఏమాత్రం పొందలేదు. వాళ్ళని ఏం చేయాలి? రిజర్వేషన్ల పంపిణీలో మొదటి ముద్ద వాళ్లకు పెట్టండి. న్యాయాన్యాయాలతో ప్రమేయం లేకుండా అంతా మాకే దక్కాలనుకోలేను. మాదిగలు సంఘటితమై సంఘటితమై గొంతు విప్పిన తర్వాతే కదా సమస్య చర్చకొచ్చింది. మరి ఆ ఉపతెగల వాళ్ళు గొంతు విప్పే స్థితికి ఎప్పుడు రావాలి? దానికి ఎన్ని దశాబ్దాలు పడుతుంది? అప్పటిదాకా వారికి రావాల్సిన వాటా ఏది అందకుండానే పోవాలా? రిజర్వేషన్ అంటే ఏమిటో, మానవ హక్కులు అంటే ఏమిటో తెలియని స్థితిలో వాళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళకు చెందవలసిన అవకాశాలని వారికి ఇవ్వకపోతే మన బ్రతుక్కి అర్థం లేదు. స్వార్థం అనేది మనిషిని ఎదుటివారికి జరిగే అన్యాయాన్ని చూడనివ్వదు. మనము, మన కుటుంబం, మన వర్గం తప్ప మరేదేని పట్టించుకోనివ్వదు. అన్యాయం జరిగిన వర్గం వైపు ఉండాలని నిజాయితీ ఉంటే ఎదుటివారికి జరిగిన అన్యాయం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అదే మనిషికి స్థిరమైన నడక నేర్పుతుంది అని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడైన కృష్ణమాదిగ వికలాంగుల పక్షాన, హృద్రోగుల పక్షాన, వృద్ధులు, వితంతువుల పక్షాన కూడా పోరాటాలు చేశారు. భారతదేశం అనేక సామాజిక ఉద్యమాలకు నిలయం ఉన్నది. దాంతోపాటు ఇక్కడ కులం ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇలాంటి సమయంలో కులం, మత పరమైన అంశాలను పక్కన పెట్టి మానవతా దృక్పథంతో ఆలోచించి పూలే, అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు నడుస్తూ వివిధ రకాలైన ఉద్యమ నాయకులు ఉద్యమాలకు నాయకత్వం వహిస్తున్నారు. దండోరా ఉద్యమం మాదిగ కులాల కేంద్రంగా ప్రారంభమైనప్పటికీ విశాల సర్వజనీన సమస్యలపైన మానవీయ కోణంలో ఉప కుల మతాలకు అతీతంగా సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా అసమానతలకు, నిరాదరణకు గురైన వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, చిన్నపిల్లల గుండె ఆపరేషన్ ఉద్యమాలకు మాతృకగా నిలిచి అస్తిత్వ లేదా గుర్తింపు రాజకీయాల పరిధిని దాటి పోరాటాలు నిర్మించడం ద్వారా ఒక కొత్త ఒరవడిని, ఆదర్శాలను ప్రజా ఉద్యమాలకు అందించింది. అంతేకాకుండా ఈ బాధిత సమూహాలకు రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడానికి కారణమైంది. అయితే ఈ మానవీయ ఉద్యమాల నేపథ్యంలో వస్తున్న అనేక చర్చనీయాంశాలను, ప్రభుత్వ పాలసీ విధానాలను, సవాళ్లను, సంక్లిష్టతలను విస్తృతంగా చర్చించాల్సిన అవసరం కొత్తగా ఏర్పడిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎంతైనా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ మందకృష్ణ మాదిగ గారు తనదైన పద్ధతిలో అనేక ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సమాజంలో వివిధ రకాలైన వివక్షతలకు ఎదుర్కొంటున్న వర్గాలకు నేను మీకు అండగా ఉండి మీ సహ సంక్షేమానికి తోడ్పడతానని ముందుకు వచ్చి నిలబడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆ వర్గాల సంక్షేమానికి తోడ్పాటు ఇచ్చే విధంగా చేయడం జరిగింది. అందులో ప్రధాన ఉద్యమాలు ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల ఐదులో ఆంధ్రప్రదేశ్లో గుండె జబ్బులు చిన్నారులకు ఉచిత వైద్యం చేయాలని దృక్పథంతో మందకృష్ణ మాదిగ గారు దండోరా ఆధ్వర్యంలో ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. వికలాంగుల హక్కుల ఉద్యమం చాలా కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్గాలను నిర్లక్ష్యం చేయడం వల్ల వాళ్ళ వర్గ వాళ్ళు ఈ వర్గానికి చెందిన వారు సామాజిక పరంగా, కుటుంబ పరంగా, విద్యాపరంగానే కాక వివిధ రూపాల వివక్షతలు ఎదుర్కోవడం జరిగింది. ఈ వర్గాలకు సరైన న్యాయం చేయాలని రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు నిర్మించడం జరిగింది. ఈ ఉద్యమం కారణంగానే నేడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వికలాంగులు నెలకు వెయ్యి రూపాయల పింఛన్ పొందుతున్నారు. మాదిగలకు ఆత్మగౌరవం తెచ్చిన ఉద్యమకారుడు, జాతి కోసం దేనికైనా సిద్ధపడేవాడు, నూతన పందాల ఉద్యమాలు నిర్మిస్తుంటాడు. అలాంటి మందకృష్ణ మాదిగ గారికి ఈనాడు పద్మశ్రీ రావడం అదృష్టంగా భావిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పద్మశ్రీ పద్మవిభూషణ్ వచ్చిన మిగతా నాయకులకు, మిగతా కళారంగాలలో ఉన్నవారికి, సాహిత్య రంగాల్లో ఉన్న వారికి అభినందనలు తెలియజేస్తూ, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు.